ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మకర రాశి గురించి మనము మాట్లాడుకుంటున్నాం. మకర రాశి యొక్క గురించి మాట్లాడినట్లయితే ఈ యొక్క అమావాస్య ఇరవై ఒకటి లోపు పన్నెండు పదిహేను ఇరవై ఒకటి ఈ యొక్క మూడు రోజులలో ఈ మకర రాశి వారికి కొన్ని పెను ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవి ఏమిటి, ఎలా అవి మన వీరి వీరిని ఇబ్బంది పెడతాయి, ఎలాంటి వాటికి ఎలాంటి పెను ప్రమాదాలు తీసుకెళ్తాయి అనేది మనం ఈ వీడియోలో చూసు తెలుసుకుందాం. మకర రాశి వారు లో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం ఈ మూడు నక్షత్రాల వారికి సంబంధించినటువంటి ఈ యొక్క మా మకర రాశి కిందికి రావడం అనేది జరుగుతుంది. అయితే మరీ ముఖ్యంగా వీరికి ఉండబడిన సమస్య అంటూ ఏమిటి అంటే ఇతరులను ఎక్కువగా నమ్మడం, వీరు ఇతరులకు సేవ ఎక్కువ చేయడం, ఇది వీరికి ఎక్కువగా అలవాటు అయ్యే అవకాశాలు. ఇతరులను నమ్మడం, వీరు ఎక్కువగా ఇతరుల కోసం బాగా సేవ పరితప్త హృదయంలా కలిగి ఉంటారు. వీరు ఇంటి పని కన్నా బయటి పని పని కోసం ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ పనులు బయటి పనులు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇంటి వాళ్ళతో ఎంత వరకైనా గొడవలు వచ్చినా కూడా సమర్థించుకుంటారు. ఇది ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారిలో ఉండబడినటువంటి కొంత మాట నేర్పరి, వాక్చాతుర్యము వీరిలో ఉండబడిన ఒక స్కిల్స్గా చెప్పవచ్చు. వీరు చదువుకున్నటువంటి చదువులు ఎక్కువగా తక్కువే అయినప్పటికీ, అంటే చదువులు బాగా చదువుతారు కానీ నాలెడ్జ్ అనేది వీళ్ళకు తక్కువగా ఉంటుంది. కావున వీరికి ఈ యొక్క మకర రాశి వారికి జ్ఞానం అనేది వీళ్ళు జ్ఞాన నేత్రంతో ఈ ప్రపంచాన్ని చూస్తారు చూస్తారు అని చెప్పవచ్చు. అయితే వీరికి ఎక్కువగా సోమరితనము కలిగినటువంటి వాళ్ళుగా కూడా పేర్లు పేరు వస్తుంది వీరికి. అయితే వీరు చదువులు బాగా చదువు అని చదివారు, కానీ చదివినటువంటి వాటికి సార్థకం అనేది ఉండదని చెప్పవచ్చు. అయితే వీరికి మనము మకర రాశి వారికి ఈ యొక్క అమావాస్య లోపు మనం చెప్పినటువంటి కొన్ని ఈ రోజులు కనుక చెప్పుకున్నట్లయితే ఇవి వెరీ డేంజర్గా వస్తున్నటువంటిగా చెప్పుకోవచ్చు. అవి ఏంటి, ఎలా అంటే అంటే పన్నెండు పదిహేను ఇరవై ఒకటి ఈ మూడు తేదీలలో చాలా జీవితానికి రిస్క్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఆ సమయంలో వీరు ఎక్కువగా ఎవరితోని తగాదాలు కానీ ఎక్కడ కానీ ఇబ్బందులు అంటే తలెత్తినా కూడా అక్కడ నుంచి వీళ్ళు మెల్లగా వెళ్ళిపోవడం మంచిది. సమస్యలు వచ్చినాయి అంటే వీళ్ళు ఇమ్మీడియట్లీ అక్కడ నుంచి వెళ్ళకుండా అక్కడనే ఉన్నారు అనుకో, ఆ సమస్య వీళ్లకు చుట్టి వీరు తలనొప్పిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కావున ఇవి బాగా మీరు ఇవి తెలుసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ అన్నమాట. ఎందుకంటే ఈ యొక్క సమయానుకూలతలు కనుక మీరు పాటించలేదు అనుకోండి, ఆ సమస్య మీపైకే రావడం, మీరే ఆ సమస్య చేసిరని నిక్కచ్చిగా చెప్పేటోళ్ళు అందులోనే ఉంటారు. అక్కడ నీకు ఆ సమస్య తెలియదు, తెలిసినా కూడా నీ మీదకే రావడం అనేది జరుగుతుంది. కనుక ఇది పన్నెండవ తారీఖు రోజు కానీ, పదిహేనవ తారీఖు రోజు కానీ, ఇరవై ఒకటో తారీఖు రోజు, ఈ మూడు రోజులలో మీకు ఊహించనటువంటి వాళ్ళతో స్నేహములు ఏర్పడి, ఊహించనటువంటి పరిణామాలు జరిగి, ధనరు కానీ ధన ధనం కానీ మీ యొక్క లైఫ్కి కానీ ఇబ్బందులు జరిగే అవకాశాలు, కీర్తికి అంటే మీ యొక్క మీరు ఇన్ని రోజులు సంపాదించిన కీర్తి ప్రతిష్టలకు కూడా ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీరు బంధువుల యొక్క మీరు మీ బంధువులలో కూడా మీకు ఇంకా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కావున మీరు ఏదైనా కానీ కుటుంబంలో ఏదైనా జరుగుతున్నప్పుడు మౌనంగా ఉండి దానికి అంగీకారం చెప్పి మీరు వెళ్ళి రైట్ అంటే అంగీకారం చెప్పడమే మీ పనిగా పెట్టుకున్నట్లయితే కొంతవరకు మీ పనులు శ్రవ్యంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటు తర్వాత మరి వీ ఈ యొక్క ఈ యొక్క సమస్యలే వెంటాడతాయా మరి సమస్యలు అంటే వీరికి ఎక్కువగా బాల్యం నుంచి చాలా రకరకాలైనటువంటి సమస్యలు అనుభవించడం జరిగింది. కొంతమంది యొక్క వీ ఈ యొక్క ఈ మకర రాశి వారిని కొంతమంది ఏదో ఒక రకమైనటువంటి వాటిలో వాడుకోవడం, వీరి యొక్క జ్ఞాన సంపదను, వీరి యొక్క తెలివిని అంతా బయటి వాళ్ళు వాడుకోవడం, వాళ్ళు బాగుపడ్డారు. ఇతరులు ఇతరి వల్ల ఈ మకర రాశి వల్ల ఇతరికి ఉద్యోగాలు కూడా వచ్చాయి. వాళ్ళు ఈరోజు ఉద్యోగాలలో ఉద్యోగాలలో సెటిల్ అయిపోయారు. వీళ్ళు మాత్రం మకర రాశి వాళ్ళకి చాలా దెబ్బ అనేది జరిగిందని చెప్పవచ్చు. కనుక మన స్నేహితుడు, పక్క స్నేహితుడు వారికి ఇబ్బంది ఉందిరా బాబు అంటే వాడినే తట్టి లేపి, అంటే వానికి ఇబ్బందులు ఉన్నాయని తెలుసుకొని వాళ్ళను పాపం ఎందుకు ఆ ఇబ్బంది చూడలేకుంటున్నాని వాళ్ళను తట్టి లేపి అలాంటి వారికి ఉద్యోగాలను కూడా అందించినటువంటి జాతకులుగా మకర రాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. వీరు పట్టిన పట్టు వదలనటువంటి వారుగా చెప్పవచ్చు. వీరు ఏదైతే పనులు చేస్తారో ఆ పనులలో సక్సెస్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు మరీ ముఖ్యంగా వీరు ఒక దీప జ్యోతిలా వెలుగుతూ ఉంటారు. ఇతరులకు వెలుగునిచ్చి తను మాత్రం చీకట్లో ఉంటారు. కుటుంబంలో అంతే, సమాజంలోనంతే, వీరు ఎక్కడికి వెళ్ళినా అంతే, వీరు ఏ పనులు చేసినా వీరు చాలా రకాలైనటువంటి మేలు కోసం బాగా ప్రయత్నాలు చేస్తారు. ఇవి గ్రహించకుండా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఈ వీళ్ళతోని ఈ యొక్క మకర రాశి వాళ్ళతో వాగ్వాదాలు దిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వాగ్వాదాలు దిగడం వల్ల వీరికి ఎక్కువగా కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కోప స్వభావం ఒక్కటేసారి ప్రకటించినట్లయితే చాలా ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు మరీ ముఖ్యంగా సోమవారాలు కానీ లేదా గురువారాలు, ఈ యొక్క ఆదివారం, ఈ యొక్క మూడు వారాల్లో గుర్తుపెట్టుకున్నట్లయితే వీరు ఆ సమయంలో వీరికి ఎక్కువగా నరదిష్టి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి ఈ ఈ రోజులలో వీరి కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలా వరకు శుభం. అవి ఏం పరిహారాలు అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవంగా పన్నెండు, పదిహేను, ఇరవై ఒకటి తారీఖులలో పెను మార్పులు సంభవిస్తున్నాయని చెప్పడం వల్ల వీరు ఏం చెప్తున్నామంటే రాగి పాత్ర కానీ, స్టీల్ది కానీ, లేదా ఇత్తడిది కానీ ఈ యొక్క పాత్రలో వాటర్ పోసి అందులో కుంకుమ వేసి అందులో ఒక నిమ్మకాయ నిమ్మకాయను ముందు అతని ముందు చక్కగా అది కోసి, ఆ నిమ్మకాయను కోసి ఆ నిమ్మకాయ యొక్క ఆ ప్లేట్లో వేసి ఆ నిమ్మకాయను ఈ యొక్క కుంకుమ నీళ్ళు వీటి మధ్యలో ముద్ద కర్పూరం లేదా ఆర్తి కర్పూరం బిళ్ళ లేదా పచ్చ కర్పూరం అవి వేసి ఆ యొక్క జ్యోతి బాగా వెలుగుతున్నప్పుడు వీరికి ఐదు సార్ల తల పాదాల నుంచి తల వరకు బాగా దిష్టి తీసినట్టు తీసి ఈ యొక్క నీళ్లను తొక్కులు కాకుండా దూరంగా పారబోసి ఆ యొక్క నీళ్ళ నీళ్ళ నుంచి నుంచి వచ్చినటువంటి అంటే కొంత బొట్టును మన నుదుట పెట్టేసినట్లయితే వీరికి ఈ యొక్క మూడు రోజుల్లో జరిగేటువంటి దోషాలు ఏవైనా తొలగిపోతాయి. వీటితో పాటుగా వీరికి ఉండబడినటువంటి శత్రు దోష విధానాలు వెంబటి ఉంటాయి. అంటే ఏది ఏదో ఒక రకమైనటువంటి శత్రువుల విధానాలు ఉంటాయి. కాబట్టి అవి ఒక మూడు కోడిగుడ్లతోని కూడా ఇవి మనము ఆ కోడిగుడ్లకు పసుపు కుంకుమ గంధమును రాసి అవి కూడా లేదా పసుపు కుంకుమ గంధం చల్లి ఆ కోడిగుడ్లు ఒక్కొక్క కోడిగుడ్డు తిప్పి ఇవి బయట వేసి వచ్చినా కూడా ఆ దోషం అనేది పటాపంచలైపోయే అవకాశం ఉంటుంది. ఇది ఏ రోజు చేసుకోవాలంటే ఇది ఇరవై ఒకటో తారీఖు అమావాస్య రోజు కనుక చేసుకున్నట్లయితే వీరికి ఏలినాడు శనిలో నుంచి కూడా బయటపడ్డారు. కావున వీరికి ఇప్పుడు వస్తున్నటువంటి దశలన్నీ చాలా మంచి దశలన్నీ చెప్పడం అనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఈ యొక్క మకర రాశి వారు వీరు చక్కగా కొన్ని ప్రయత్నాలు కనుక ఈ మధ్యలో చేస్తే మాత్రం వీరు స్థిరపడే అవకాశాలు ఈ యొక్క ఈ వచ్చే ఉగాది వరకు ఉంది. కావున ఈ యొక్క ఈ యొక్క విషయాలన్నీ బాగా గ్రహించుకొని వీరు బాల్యం నుంచి కష్టాలను నష్టాలను అన్నిటినీ సహించుకొని ముందంజలో వెళ్తున్నారు. కాబట్టి ముప్పై సంవత్సరాల లోపు పడరాని కష్టాలు పడి పడరాని అవమానాలు పడుతూ అనేక రకాల ఇబ్బందులు చెప్పలేనటువంటి ఇబ్బందులు పడి ముప్పై సంవత్సరాల తర్వాత దినదినాభివృద్ధిగా కొంత ముందుకెళ్ళిపోయిన నలభై సంవత్సరాల వరకు ఈ యొక్క జీవిత విధానం అలా సాగి నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు తర్వాత వీరికి ఒక గుర్తింపు సమాజంలో ఒక మంచి ఒక గుర్తింపుతో పాటుగా ఇతన్ని ఒక ఆధ్యాత్మికవేత్త అని, లేకపోతే ఒక ఉద్యోగంలో గొప్ప గొప్పవాడు కానీ ఆ ఉద్యోగంలో వీళ్ళు ఇతరుని బాగా పొగడము, కుటుంబంలో గౌరవాన్ని, ఇవన్నీ కూడా ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క ఉగాది లోపు వరకు జరిగేటువంటి సమయాలన్నమాట. కావున వీటికి ఈ యొక్క అమావాస్య రోజు మాత్రం నేను ఏదైతే చెప్పిన పరిహారాలు ఉన్నాయో ఆ పరిహారాలు మాత్రం చక్కగా మీరు నిర్వర్తించినట్లయితే మీకు తప్పనిసరి ఫలితాలు సంభవిస్తాయి. ఆ ఫలితాలు శుభ ఫలితాలు అని చెప్పవచ్చు. దాంతోపాటు అమ్మవారిని కూడా పూజించుకోవడం శుభం.